హాయ్ అండి, welcome back to my channel. మాకైతే ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయిందండి. అయితే ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించిన వీడియోస్ అయితే మన ఛానల్లో ఉంటే వెళ్ళి చూసేయండి. అందులో చాలామంది అడుగుతున్నారు ఇంటి ఖర్చు ఎంత అయింది అసలు ఇప్పటి వరకు అని చెప్పేసి. వాళ్ళ కోసం అయితే వీడియో చేస్తున్నా. నాకు సరిగ్గా తెలియదండి, అన్నీ లిస్ట్ అవుట్ చేసి మీకోసం అయితే వీడియో చేస్తున్నా. ఎందుకంటే మా హస్బెండ్కి తెలుసు, నాకు అంత ఐడియా లేదు ఏమేమి తీసుకొచ్చిండు ఎంత ఎంత రేట్లని. మా హస్బెండ్నే వీడియో చేయొచ్చు కదా, వాయిస్ ఓవర్ చేయొచ్చు కదా అని మీరు అడగచ్చు. కానీ తనకి యూట్యూబ్ ఛానల్ అంటే కొంచెం ఎక్కువ ఇష్టం లేదు. నేను ఒప్పించి మరీ స్టార్ట్ చేసుకున్నాను. ఇంట్లో ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసిన. ఎడిటింగ్ అయితే చాలా కష్టపడి నేర్చుకున్నా. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. నేనైతే ఇక్కడ రెండు లిస్టులు అయితే రాసి పెట్టిన. ఫస్ట్ అయితే బెందెడు కోసం అయిన ఖర్చు, దాని తర్వాత బేస్మెంట్ ఖర్చు చెప్తా. ప్రస్తుతానికైతే ఇది బెందెడు కోసం అయిన ఖర్చు. ఫస్ట్ అయితే ఇది ఎంటీ ప్లేస్ అండి. ఇక్కడైతే ఇందిరమ్మ ఇల్లు అయితే స్టార్ట్ చేసినాం. ఫస్ట్ రోజు అయితే పంతులు వస్తాడు కదా, పంతులు తీసుకున్న ఛార్జెస్ చేసి నాలుగు వేల ఆరు వందలు. బెందెడు తవ్వడానికి అయితే మూడు వేలు అయితే తీసుకున్నారు. నెక్స్ట్ పిల్లర్స్ కోసం రాడ్ అవసరం కదా, రాడ్ కోసం twelve mm, ten mm, eight mm ఈ మూడింటికి కలిపి ఇరవై ఆరు వేల తొమ్మిది వందల పన్నెండు రూపాయలు అయితే అయింది. నెక్స్ట్ వచ్చేసి సిమెంట్ బ్యాగ్స్ అండి. ముప్పై బ్యాగ్స్ అయితే తీసుకొచ్చినాం. అది ఒక బ్యాగ్కి మూడు వందల యాభై, దాన్ని ఇంటూ చేస్తే పదివేల ఐదు వందలు అయితే అయింది. నెక్స్ట్ వచ్చేసి ఇసుక ట్రిప్ అండి. ఒక ట్రిప్కి మూడు వేల ఐదు వందలు. నెక్స్ట్ కంకర ఫార్టీ ఎంఎం కంకర, ఇంకా ట్వంటీ ఎంఎం కంకర మూడు వేల ఐదు వందలు, ఇంకా నాలుగు వేల మూడు వందలు ఒకటి. నెక్స్ట్ బెండింగ్ వైర్ అండి, అదే ఐదు వందలది. టోటల్ ఈ ఇసుక, ఈ కంకర, బెండింగ్ వైర్ అన్నీ కలిపి పదకొండు వేల మూడు వందలు అయింది. నెక్స్ట్ నైన్ పిల్లర్స్ అండి. పిల్లర్స్కి సంబంధించి పిల్లర్స్ చేసినందుకు ఏడు వేలు, పిల్లర్స్ నిలబెట్టినందుకు వెయ్యి రూపాయలు, పిల్లర్స్కి పుట్టింగ్కి రెండు వేలు, పిల్లర్స్ టెన్ ఫీట్స్ పోసినందుకు ఐదు వేలు, మొత్తం పదిహేను వేలు అండి. ఈ ప్లేస్ చాలా డౌన్లో ఉండండి. మొరంకి చాలా డబ్బులు పట్టినాయి. అయితే మొరంకి ఎన్ని ఎన్ని ట్రిప్పులు పట్టిందంటే నూట ఇరవై ట్రిప్పులు పట్టింది మొరం. ఒక్క ట్రిప్కి నాలుగు వందలు, టోటల్ నలభై ఎనిమిది వేలు. ఓన్లీ ఇంటి వరకే పోయించినామండి. ఆ మట్టే వన్ ట్వంటీ ట్రిప్పులు పట్టింది. ఇంకా ముందంతా పోయాలి, అది ఇది కొంచెం టైం తీసుకొని పోద్దామని చెప్పేసి ఆపినాం. నెక్స్ట్ సిమెంట్ ఇటుకలు అండి. ఒక ఇటుకకి ఇరవై నాలుగు రూపాయలు. ఒక ట్రిప్ తీసుకొచ్చినాం. ట్రిప్కి నాలుగు నాలుగు వందలు ఇటుకలు వస్తాయి. వాటి అమౌంట్ వచ్చేసి తొమ్మిది వేల ఆరు వందలు అయింది. నెక్స్ట్ వచ్చేసి బెందడు కుడపడానికి మూడు వేలు అయిందండి. టోటల్ అమౌంట్ వచ్చేసి ఒక లక్ష ముప్పై ఒక వెయ్యి తొమ్మిది వందల పన్నెండు రూపాయలు అయింది. ఇది వచ్చేసి బేస్మెంట్కి ముందు బేస్మెంట్ పోసే వరకు అయిన ఖర్చు. బేస్మెంట్కి అయిన ఖర్చు ఇప్పుడు చెప్తా. బేస్మెంట్ కోసం అయితే రాడ్ తీసుకొచ్చినాం కదా, ట్వెల్వ్ ఎంఎం, ఇంకా టెన్ ఎంఎం, ఎయిట్ ఎంఎం, ఇవి నలభై ఏడు వేల ఇరవై తొమ్మిది రూపాయలు అయింది. నెక్స్ట్ సిమెంట్ బ్యాగ్స్ ఒక బ్యాగ్కి మూడు వందల యాభై, అట్లా ట్వంటీ ఫైవ్ బ్యాగ్స్ అయితే తీసుకొచ్చినాం. దానికి వచ్చేసి ఎనిమిది వేల ఏడు వందల యాభై అయింది. నెక్స్ట్ రాడ్ కట్టినందుకు ఏడు వేలు, బీమ్ అంటాం కదా బేస్మెంట్ పోయడానికి ఐదు వేలు అయింది. ఇది పన్నెండు వేలు అండి. మనం టోటల్ ఇవి ఖర్చులన్నీ ప్లేస్ చేస్తే అరవై ఏడు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు అయితే అయింది. ఇది బేస్మెంట్ ఖర్చు. మనము ముందు బే బెందెడు కోసమైన ఖర్చు, ఇప్పుడు బేస్మెంట్ కోసమైన ఖర్చు రెండు ప్లేస్ చేసుకొని చూస్తే ఒక లక్ష తొంభై తొమ్మిది వేల ఆరు వందల తొంభై ఒక్క రూపాయి అయితే అవుద్ది.
బేస్మెంట్ అయ్యే వరకు మనం ఖర్చు పెట్టుకుంటే బేస్మెంట్కి లక్ష రూపాయలు వస్తాయి కదా. మనకి ఇప్పుడు ఓన్లీ లక్ష వస్తుంది బేస్మెంట్కి. మనకు చూడు ఇప్పుడు అయిన ఖర్చు ఒక లక్ష తొంభై తొమ్మిది వేల ఆరు వందల తొంభై ఒక్క రూపాయి అయింది. అంటే మనం ప్రతిసారి కట్టినప్పుడల్లా వాళ్ళ ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బుల కంటే మనం ఎక్కువనే పెట్టాలి. ఐదు లక్షలతోనైతే ఇల్లు కాదు. Thank you for watching అండి. ఫస్ట్ అయితే నేను చాలా కష్టపడి వీడియో చేసిన, ఎందుకంటే ఒక్క ఖర్చు కూడా తెలియదు నాకు. ట్వెల్వ్ ఎంఎం ఈ కంకర రాడు ఇవి ఇవి తెలియదు. అయినా సరే తెలుసుకొని లిస్ట్ అవుట్ చేసి మీకోసం వీడియో చేసిన కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయాలి. ఎందుకంటే ముందు వచ్చే వీడియోస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. ఏమన్నా మిస్టేక్ ఉంటే చెప్పండి, నేను కరెక్ట్ చేసుకుంటా. Thank you for watching. Do subscribe మర్చిపోవద్దు. కమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి thanks so much అండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.